ఉపరితలంలో ఉండేటువంటి నీళ్లు భూగర్భంలోకి ఇంకడం ఒక పని అయితే, భూగర్భంలో ఉండేటువంటి నీళ్లను బోర్లతో రైతులు వాడినా మళ్ళీ ఉపరితలంలో ఉండేటువంటి నీళ్లు ఎప్పటికప్పుడు పారవాడకం జరుగుతూ ఉంటే ఈ భూగర్భ జలం మెయింటైన్ అవుతూ ఏటేటా పెరుగుతూ వస్తుంది తెలంగాణలో. ఇది మన కళ్ళ ముందు సాక్షాత్కరించేటువంటిది. వాస్తవంగా వెనక్కి పోయి చూస్తే ఎందుకు ఇంత ప్రయత్నం చేసింది కేసీఆర్, ఎందుకు పోయినా మా సర్కారు ఇంత తీవ్ర ప్రయత్నం చేసింది నీళ్ల కోసం? ఒకసారి వెనక్కి నెమరేసుకుంటే ప్రజలు అర్థమవుతుంది. మన జ్ఞాపకాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే పాత జ్ఞాపకాలను అర్థమవుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై నాటికి తెలంగాణలో మూటబావులు ఉండేవి. పంతొమ్మిది వందల డెబ్బై దశకం తర్వాత మూటబావులు మెల్లిమెల్లిగా అంతరించిపోయినాయి. కారణం ఏంటి? ప్రవాహ నీళ్ళు ఏవైతే ఉన్నాయో తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత వరుసగా వచ్చినటువంటి ప్రభుత్వాలు ప్రవాహం ద్వారా వచ్చేటువంటి నీళ్లను తెలంగాణలో నిల్వ ఉంచే పని చేయలే. నిల్వ ఉంచే పని ఏం చేయాలా? చెరువులు కుంటలు ఎప్పటికప్పుడు దురస్తు చేసి ఎప్పటికప్పుడు నిల్వ ఉంచే ప్రయత్నం చేసి పూడికలు తీసి కట్టలు బందోబస్తు చేసి అలుగులు బందోబస్తు చేసి తూములు బందోబస్తు చేసి నీళ్లు వృధా కాకుండా కాపాడితే ఆ నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లతోనే భూగర్భ జలం పెరిగేది. కానీ పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి వీళ్ళు చేసినటువంటి ఉద్దేశపూర్వకమైనటువంటి కుట్ర ఇది వందల సార్లు వేల సార్లు మాట్లాడి నీటిపారుదల రంగ నిపుణుడు, కేంద్ర జలసంఘ నిపుణుడు కీర్తిశేషులు విద్యాసాగరరావు గారు దాని మీద పుస్తకాలే రాశారు. తెలంగాణలో ఉండేటువంటి నీటిపారుదల వ్యవస్థను, చెరువులు కుంటల వ్యవస్థను ఒక క్రమ పద్ధతిలో సమైక్య పాలకులు ఎట్లా విధ్వంసం చేసినారని చెప్పి అది దేనికి దారితీసింది? భూగర్భ జలం ఇంకిపోవడానికి దారితీసింది. మోటబావులు కరువు కాగానే రైతాంగం బోర్లు వేసుకున్నారు. డెబ్బై నుంచి ఎనభై దాకా, డెబ్బై నుంచి ఎనభై తొంభైల దాకా విపరీతమైనటువంటి బోర్ల మీద వ్యవసాయం నడిచింది తెలంగాణ. భూమిలో ఉండేటువంటి నీళ్ళని మొత్తం లాగేసుకున్నారు తెలంగాణ రైతులు గతి లేక. దాని నుంచి పుట్టుకొచ్చింది కరెంటు బిల్లులొద్దు మాకు ఉచితంగా ఇవ్వాలనేటువంటి డిమాండ్ అందులోంచి పుట్టుకొచ్చింది. అక్కడి నుంచి మొదలు పెడితే తొంభైవ దశకం వచ్చేటప్పటికి బోర్లన్నీ అడుగంటిపోయినాయి. సర్ఫేస్ వాటర్ పైన ఉండే నీళ్లు ఉంటే కదా కిందికి ఇంకడానికి. మీరు జలాశయాలు కట్టకపోతే కొత్తవి, కాలువల నిర్మాణం లేకపోయా, కొత్తగా నీళ్ళు ఇవ్వకపోతే, ఒక ప్రాజెక్టు పూర్తి చేయకపోతే భూమిలోకి నీళ్ళు ఎట్లకెళ్ళి ఇంకాలే? ఆ ఇంకలేదు కాబట్టే ఉన్నటువంటి నీళ్లు అయిపోయేటువంటి క్రమంలో తెలంగాణ రైతులు బోర్ల మీద ఆధారపడిన తర్వాత విధిలేని పరిస్థితులలో పంటలు పండక కరువు వచ్చి భూములు వదిలిపెట్టి వలసలు పోయి కొంతమంది రైతులు ఆత్మహత్య చేసుకొని వందల వేల ఆత్మహత్యలైన తెలంగాణ రైతులు మనం చూసినాం రెండు వేల కంటే ముందు. ఎన్ని భయంకరమైనటువంటివి. పత్తి చేలు ఎండిపోతే సోనియా గాంధీ కూడా వచ్చే కదా, ఎలా తెలుగుదేశం అధికారంలో ఉన్నాడు, సోనియా గాంధీ వచ్చి చూసిపోయాయి కదా. ఎన్ని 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 గడ ఎన్ని ఇటువంటివన్నీ అనుభవాలు ఎన్ని పాతవి. కాబట్టి ఇక్కడ చెప్పొచ్చే అంశం ఏంటంటే నీటిపారుదల వ్యవస్థను పట్టించుకోని కారణంగానే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అటు తెలుగుదేశం కానీ తెలంగాణలో నేల మీద పారేటువంటి నీళ్లను నిల్వ ఉంచే పని చేయని కారణంగానే, ప్రాజెక్టులు చేపట్టి రిజర్వాయర్లు చేపట్టి నీళ్ల నిల్వ ఉంచని కారణంగానే, వాగులు వంకలలో నీళ్లు బారియని కారణంగానే, చెరువులను కుంటలను దురస్తు చేయని కారణంగానే నీటిపారుదల వ్యవస్థ విధ్వంసం అయిపోయి తెలంగాణలో కేవలం బోర్ల మీద ఆధారపడే వ్యవస్థ వచ్చింది. ఇగో దాన్ని మళ్ళా మార్చి భూమి మీద పారేటువంటి నీళ్లను పారించేదానికి ఏం చేయాలన్నటువంటి దాంట్లో పుట్టుకొచ్చిందే కేసీఆర్ సర్కార్ వచ్చినాక తెలంగాణలో మిషన్ కాకతీయ ద్వారా చెరువుల కుంటల దురస్తు చేసి నీళ్లు నిల్వ ఉంచే పని చేసినాం. పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసి ఆ ప్రాజెక్టుల రిజర్వాయర్లు నింపినాం. ఆ కాలువల ద్వారా వచ్చేటువంటి నీళ్లతోన చెరువులు కుంటలు నింపడంతో పాటు వాగులు వంకల్లో నీళ్లు పారించినాం. భారీ నీటిపారుదల ప్రాజెక్టు కాళేశ్వరాన్ని పూర్తి చేసినాం. దాంతోపాటు సీతారామ ప్రాజెక్టు పూర్తి కావచ్చింది. పాలమూరు రంగారెడ్డి దగ్గరలో ఉంది. ఇంకా చిన్న చిన్న మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అనేకం, చిన్న చితక ప్రాజెక్టులు అనేకం చేసినాం. ఇవి కాక వెయ్యికి పైగా చెక్ డ్యాంల నిర్మాణం చేసినాం. ఇవాళ ఉమ్మడి పాలమూరు జిల్లా తీసుకున్నా లేకుంటే ఇంకే జిల్లా తీసుకున్నా ఏ వాగు మీద అయినా అద్భుతమైనటువంటి చెక్ డ్యాంల నిర్మాణం జరిగిన కారణంగా ఒకటి భూగర్భ జలం పెరుగుతుంది, రెండు నీరు వృధా కాకుండా కిందికి పోయి ఏట్ల పడి సముద్రపు పాలు కాకుండా ఎంతో కొంత నీటిని ఒడిసి పట్టుకుంటున్నాం. ఎండాకాలం వస్తే మళ్ళీ వానలు పడేదాకా చెక్ డ్యాంలలో ఉండేటువంటి నీళ్లు ఇటు చేపలు పెంచుకోవడానికి, అటు పశుపక్షాదులకు, అటు వ్యవసాయ రైతులకు పుష్కలంగా ఉపయోగపడుతున్నాయి. ఇవాళ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తా ఉంది? ఈరోజు ఏం చెప్తా ఉంది? దేశంలో అగ్రగామి పంటలు పండుతున్నాయి తెలంగాణ. మీ మీ ముఖానికి మీ వల్ల పడినాయా? గత ప్రభుత్వం యొక్క పదేళ్ల చర్యలు కావా కారణం? దీన్ని బలోపేతం చేయడానికి ఏం చేయాలి? మీ చర్యల వల్ల ఇవాళ మీరు పాలమూరు రంగారెడ్డిని చేపట్ట పూర్తి చేయని కారణంగా పన్నెండున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చుకునే అవకాశాన్ని చేజార్చుకున్నాం. ఒక ఏడాది కాలం పోతుంది. దీని కారణంగా భూగర్భ జలం పెరగాల్సింది పెరగదు. తద్వారా రైతులు బోర్ల మీద ఆధారపడి బోర్లు నీళ్లు గుంజితే మళ్ళీ భూగర్భ జలం యొక్క సమస్య వస్తుంది, మళ్ళీ బోర్లు ఎండిపోతాయి, మళ్ళీ రైతాంగం విపత్కర పరిస్థితులకు వాళ్ళు బలి కావాల్సి వస్తుంది. కాబట్టి ఒక ప్రాజెక్టును ఆలస్యం చేయడం మూలంగా లేదా పూర్తి చేయకపోవడం మూలంగా వచ్చే దుష్పరిణామాలు ఏంటంటే అంతిమంగా భూగర్భ జలం అనేటువంటిది ఇంకిపోతుంది. ఇవాళ ప్రధానంగా దక్షిణ తెలంగాణకు పెనుముప్పు ఉంది వీళ్ళ నిర్లక్ష్యం కారణంగా. కాబట్టి రేపు వరంగల్కు ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ రైతు డిక్లరేషన్ ప్రకటించిందో గతంలో, ఆ డిక్లరేషన్లో పేర్కొన్నటువంటి ఏ ఒక్క అంశాన్ని కాంగ్రెస్ పార్టీ చేయలేదు. రుణమాఫీలో కేవలం సగానికి తక్కువ చేసి ముప్పై ఆరు వేల కోట్లకు గాను పదిహేడు వేల కోట్ల పైచిలుకు చేసినటువంటి సర్కారు లెక్కలే ఉన్నాయి. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. అందులో ప్రభుత్వం ఎన్ని విడుదల చేసింది అనేటువంటిది ప్రభుత్వ ఆర్థిక శాఖలోనే ఉన్నాయి కదా. మీరు విడుదల చేసినటువంటి మొత్తం డబ్బులు పదిహేడు వేల పైచిలుకు కోట్లే, ఇవ్వాల్సింది ముప్పై ఆరు వేల కోట్లు. అది మీరు చెప్పిందే. మొద మొదట్లో చెప్పింది నలభై రెండు వేల కోట్లు, తగ్గించుకొని వచ్చి ముప్పై ఆరు వేలకు కుదించిండ్రు. మీరు చెప్పిన ముప్పై ఆరు వేలు కూడా పంద్రా ఆగస్టు లోపల అన్నారు. ఓ అబ్బో, ఒట్లు అయిపోయినాయి, తిట్లు అయిపోయినాయి, దాని తర్వాత శాపనార్థాలు అయిపోయినాయి, బూతులు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇవ్వలే. ఇంకా మిగిలినటువంటి ఏమేమి అమలైనాయి రైతులకు? రైతు బంధు అమలైందా? పెంచే దేవుడెరువు కేసీఆర్ ఇచ్చిందే ఈయనకే గతి లేదు కదా, ఎగ్గొడుతురు కదా, లేదని చెప్తారు కదా. ఒక్కటంటే ఒకటి రైతులకి పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు కౌలు రైతులకు ఇచ్చేది, ఇవి ఒకటి కాదు రెండు కాదు వంద ఉన్నాయి దాంట్లో రైతు డిక్లరేషన్. ఈ రైతు డిక్లరేషన్ ప్రకటించిన వరంగల్కి రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు పోతున్నారు. దేనికి పోతున్నారు? కాళోజీ గారి యొక్క కళాక్షేత్రం యొక్క ఆవిష్కరణకు పోతున్నారు, లేదా ప్రారంభోత్సవానికి.